బుల్లితెరలో వరుసగా పెళ్లి బాజాలు మోగుతున్నాయి. ఒక్కొక్కరిగా పెళ్లి పీటలు ఎక్కేస్తున్నారు. రీసెంట్గానే బుల్లితెర నటి శోభా శెట్టి ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. మరో బుల్లితెర నటుడు మరికొన్ని రోజుల్లో పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. తానెవరో కాదు, akarshbyramudi. అత్తారింట్లో అక్క చెల్లెళ్ళు, punnaga, mammagaru, rajeshwarivillas, అగ్ని పరీక్ష, సీతావల్లభ, కాఫీ క్లబ్ వంటి అనేకమైన సీరియల్స్ నటించారు. ప్రస్తుతం అయితే మా టీవీలో ప్రసారమవుతున్న mammagaru సీరియల్లో గంగాధర్ క్యారెక్టర్తో ప్రేక్షకుల్ని బాగా అలరిస్తున్నారు. రీసెంట్గానే akarshbyramudi అయితే తన ఫ్రెండ్స్తో కలిసి బ్యాచులర్ పార్టీని చేసుకున్నారు. ఆ పార్టీ ఫొటోస్ని షేర్ చేసుకోవడంతో akarshకి త్వరలోనే పెళ్లి కాబోతున్న విషయం అయితే బయటకు వచ్చింది. ప్రస్తుతం అయితే akarsh ఇంట్లో పెళ్లి కొడుకు ఫంక్షన్ చాలా ఘనంగా జరిగింది. akarshని పెళ్లి కొడుకు చేసిన ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ చూసిన చాలా మంది సూపర్గా ఉన్నారు, అలానే కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. mammagaru serial నటుడు akarshbyramudi పెళ్లి కొడుకుని చేసిన ఫంక్షన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీ వీడియోలో తప్పకుండా చూసేయండి. అలానే akarshకి కంగ్రాచులేషన్స్ తెలియజేయాలనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా Dear Kerintha channel subscribe చేసుకోండి.